Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేసి అయితే మాత్రం వన్ వీక్ అయిపోతా ఉంది కదా. చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, దివ్య ఏమైనా హెల్త్ బాగాలేదా, లేకపోతే బిజీ అయిపోయావా అట్లా అని చెప్పి చాలా మంది మెసేజ్ చేశారు. చాలా బాగా అనిపించింది మీ మెసేజెస్ అన్ని చూస్తూ ఉంటే మాత్రం. I mean ఇప్పుడే కాదు, అంతకుముందు కూడా నేను అప్పుడప్పుడు ఒక్కొక్కసారి బ్రేక్ తీసుకున్నాను కదా, అప్పుడు కూడా ఎవరైనా వచ్చి మెసేజ్ చేస్తూ ఉంటే చాలా బాగా అనిపించేది అనమాట. అవి చూస్తూ ఉంటే ఓకే మన కోసం కూడా ఎవరో ఒకరు చూస్తూ ఉన్నారు అట్లా అని చెప్పి, కానీ లేకపోతే ఓకే లేదు లేదు నేను పోస్ట్ చేసేయాలి, అందరు చూస్తూ ఉంటారు, అదొక లాగా అనిపించేది అనమాట. చాలా బాగా అనిపించింది. సో ఈసారి కూడా యాక్చువల్గా అలానే అనిపించింది. కాకపోతే అసలు కొంచెం వర్క్ ఎక్కువ అనిపించింది. లాస్ట్ వీక్ అంతా అసలు తెలియకుండా అయిపోయింది అనమాట. ఎట్లా అయిపోయిందో కూడా తెలియలేదు. సో అసలు చేయలేకపోయాను. ఇంకా వీక్ మిడ్లో అనిపించింది ఓకేలే ఇంక టూ త్రీ డేస్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూస్గా పెడదాం అట్లా అని చెప్పి. సో ఇప్పుడు మీరు చూస్తున్నదైతే last week last weekend video అనమాట. మొత్తం కాదు, ఈ స్టార్టింగ్ క్లిప్స్ ఉన్నాయి కదా జస్ట్ అంతవరకే లాస్ట్ వీక్. ఆ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ తర్వాత అంతా మీరు ఈ రోజు నేను నిన్న చేసిందో మీతో షేర్ చేసుకుంటాను. అంత ఎక్కువ కంటెంట్ ఏం తీయలేదన్నమాట ఈ వీక్ అంతా కూడా. ఏదో ఇక్కడ ఆ లాస్ట్ వీకెండ్ నేను వెళ్ళాను, మళ్ళీ మార్కెట్కి అయితే వెళ్ళాను. సో అప్పుడు కొంచెం తీసా అనమాట. నేను మీ అందరితో కూడా చెప్పాను కదా కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అట్లా అని చెప్పి. I mean Lux clip దీని గురించి అయితే మాత్రం ఈ సెటప్ మార్కెట్ లాస్ట్ టైం మార్కెట్కి వెళ్ళినప్పుడు నేను వీడియో పెట్టాను కదా, ఎంత మంచి కమెంట్స్ పెట్టారో అనమాట. సో అంత మంచి కమెంట్స్ చూసిన తర్వాత ఖచ్చితంగా నేను కొంచెం ఇంప్రూవ్మెంట్ చూపించినా కూడా మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలి కదా, అది నా రెస్పాన్సిబిలిటీ అనిపించింది. సో అందుకే ఆ రోజు ఊరికే చిన్న చిన్న క్లిప్సే తీసాము, ఎక్కువ తీయలేదు. ఆ క్లిప్సే ఇక్కడ ఇంక్లూడ్ చేశాను అనమాట. సో మీకు చూస్తేనే అనిపోయి అర్థమైపోయి ఉంటుంది కదా, ఈసారి అయితే నేను నిజంగానే కొంచెం ఇంప్రూవ్ అయ్యాను. I mean సెటప్లోనే కాదు, కొంచెం సేల్స్ కానీ అంతా కూడా ఇంప్రూవ్ అయింది. హ్యాపీగానే ఇంటికి వచ్చా అనమాట. చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా ఆ రోజు వచ్చిన తర్వాత ఫ్రెండ్ వాళ్ళని కూడా తీసుకెళ్ళి మరీ పార్టీ ఇచ్చాను. సో అర్థం చేసుకోవచ్చు ఇంకా కొంచెం మంచిగా ఆ రోజు అయితే చాలా బాగా అయింది. సో అవన్నమాట వీకెండ్ సంగతులు అయితే మాత్రం. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను లాస్ట్ టైం వీడియో పోస్ట్ చేసినప్పుడు కూడా కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, వీడియోలో కనిపించినవన్నీ వెబ్సైట్లో లేవు అట్లా అని చెప్పి. నేను ఆల్రెడీ కూడా మెన్షన్ చేసి ఉన్నా అనమాట. అది అన్నీ అయితే ఇంకా పోస్ట్ చేయలేదు, కొన్ని కొంచెం టైం సరిపోక ఇంకా కొంచెం డిలే అవుతా ఉంది. అండ్ దానికి తోడు ఆఫ్లైన్లో కూడా కొన్ని వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. సో కుదిరినంత వరకు వీలైనంత త్వరగా అయితే నేను పోస్ట్ చేస్తాను. ఒకవేళ ఎవరికైనా ఇందాకలా మీకు వీడియోలో చూసినవి ఎవరికైనా నచ్చి ఉంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకుని అయినా తీసుకుని అయినా కూడా.
Yes, uh, please, I want this.
You want idli or
Huh?
You don't have any energy?
He's not eating.
You don't have any energy?
Yeah, because you didn't let me food.
<laughs>
So I need to eat a lot of food every day.
Because I didn't get any.
Okay.
Anything.
మా అన్నగాడు ఏం తెచ్చుకోకుండా వచ్చిండా?
అడుగుతాడు కదా, అడగకుండా ఎందుకుంటాడు?
Mommy, let's eat it in the car.
జాగ్రత్త.
బాగుందా?
Oh.
బాగుంది అని చెప్పాలి. బాగుందా చెప్పు, బాగుంది అని.
Good.
బాగుందా?
అమ్మో, నీలాగా నేను చెప్పలేదని చెప్తుంటే.
ఏంటంటే చట్నీ లేకుండా తింటుంది.
Just eat it.
నన్నేం చూస్తావులే తినంటాడు.
ఆ మధ్య నచ్చలేదు కదా పెద్దగా, పర్లేదు కొంచెం
అంతేనా?
గ్యాప్ వచ్చిందిగా, మేబీ అందువల్ల అయి ఉండొచ్చు.
అంతేనా?
But this is little too much.
నా
అదే వేరే దాంట్లో అయితే చిన్నవి ఉన్నాయి అన్నమాట.
ఓకే.
మరి వీడు ఇస్తున్నా నేను నాకు.
ఇది ఇప్పుడు మీరు చూస్తుంది నిన్న మార్నింగ్ స్టార్ట్ చేశాను అనమాట వీడియో తీయటం అయితే మాత్రం. బట్ అంటే వ్లాగ్ చేయాలి అని లోపల ఉండే కానీ బట్ ఎందుకో అంత బాడీ అయితే అస్సలు సహకరించలేదు, అంత ఎనర్జీ లేకుండా ఉండే అనమాట. సో అందుకని వీడియో స్టార్ట్ చేస్తా ఉన్నాను కానీ ఏది కరెక్ట్గా ఎండ్ చేయట్లేదు, ఎక్కడికక్కడే మర్చిపోతా ఉన్నా అనమాట. సో అందుకే యాక్చువల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కని వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరం రెడీ అయ్యే వెళ్ళాము. నాకు నేను సతీష్కి చెప్పాను, నాకు లోపలికి వచ్చేంత ఓపిక అస్సలు ఓపిక లేదు, నేను కార్లోనే తింటాను అని చెప్పి. ఇంకా వాళ్ళిద్దరికి కూడా అంతా ప్యాక్ చేసుకుని కార్లోకి తీసుకొచ్చాడు అనమాట. సో ఇంకా అక్కడ బ్రేక్ఫాస్ట్ తిన్నాము. ఆ తర్వాత ఇంటికి వచ్చాము. మళ్ళీ అదంతా కూడా నేనేం తీయలేదు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆఫ్టర్నూన్ అట్లా ఫ్రెండ్ వాళ్ళతోటి బీచ్కి వెళ్దాం అనుకున్నాం అనమాట. సో దానికని ఇక్కడ రెడీ అవుతా ఉన్నాము. సతీష్కి సతీష్కి కాదు హన్ష్కి అయితే కొన్ని స్నాక్స్ తింటాడుగా అని చెప్పి ఇంకా చక్రాలే పెట్టాను.
But this is a swimming costume. You're right, Dad. It's, oh,
Okay, he is not coming.
You wanna come?
I want to.
Then eat this.
Eat.
Sit and eat, finish it fast.
Oh, not again.
Hanshu, do it fast, we'll go.
I don't want to eat them.
You need some energy, do it fast.
Last వీడియోకో ఏమో అనుకుంటా చాలా మంది కమెంట్ చేస్తున్నారు ఆ సతీష్ బాగా తగ్గాడు అట్లా అని చెప్పి. యాక్చువల్గా సతీష్కి అంచికి అది మరి వరం అని చెప్పాలో లేకపోతే ఇంకేంటో నాకు తెలీదు, వాళ్ళు ఊరికే తగ్గుతారనమాట, అదేంటో తెలీదు ఊరికే. ఈవెన్ హన్ష్ కూడా అంతే, పాపం ఒక వన్ వీక్ తినకపోతేనే వెంటనే తగ్గిపోతూ ఉంటాడు. నేను లాస్ట్ వీక్ అంతా కొంచెం నే అంటే మా వాడికి ఇచ్చాను కానీ ఇంకా బాగా శ్రద్ధ పెట్టి పెడతా ఉంటాం కదా మామూలుగా అయితే, అట్లా లేదనమాట. ఇప్పుడు వన్ వీక్ లోనే నాకు బాగా తగ్గిపోయినట్టు అట్లా కనిపిస్తా ఉన్నాడు. ఈవెన్ సతీష్ కూడా అంతే, ఊరికే ఊరికే తేడా కనిపించేస్తూ ఉంటారనమాట. ఆ విషయంలో వాళ్ళు చాలా లక్కీ అని చెప్పొచ్చు. బట్ మనం అట్లా కాదు, ఈ వంతు నెలలు నెలలు చేసినా కూడా ఒక ఇంచో టూ ఇంచో ఏమైనా తగ్గుతాయేమో. అండ్ ఇంకా ఇక్కడైతే బీచ్కి అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. సో ఇది నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ అవర్ ఏమో జర్నీ అనుకుంటా. సో ఫుల్గా ముచ్చట్లు చెప్పుకున్నాము.
నీ టాయ్స్ ఏరే బడ్డీ?
Oh, my toys are in my trunk. I'll I'll bring it. Mommy. My toy.
Oh. ఏంటండి?
We left him at home.
ఇంకా చెప్పలేదు ఆయన.
ఇందాక కూడా అడుగుతూ అన్నాడు.
That's another kid. That's not Atharva. That's a beach.
కొంచెం చల్లగే ఉంది కదా.
Yeah, yeah. పైగా పొగ మంచు.
పొగ మంచు.
అయితే
హలో.
మామూలుగా అయితే అసలు మీలో ఎంతమందికి బీచ్ నచ్చుతది? నాకైతే చాలా చాలా నచ్చుతది. నాకు తెలిసి నేను ఇండియాలో ఉన్నప్పుడు బీచ్‌కెళ్ళినప్పుడు నాకెప్పుడు అంత మంచి ఎక్స్‌పీరియన్సెస్ అయితే ఏం లేవు. మన దగ్గర ఫుల్ బిజీగా ఉంటాయి కదా! అన్నీ ఉంటాయో లేదో నాకు తెలీదు. నేను వెళ్ళినవైతే మాత్రం చాలా చాలా బిజీగా ఉండే. మాది విజయవాడ, మోస్ట్‌లీ మీలో చాలా మందికి తెలిసే ఉండుంటది. సో మాకు అంటే మేముండే దగ్గరలో అయితే మాత్రం, మరీ దగ్గరలో అయితే మాత్రం ఏమీ లేవు. సో మేము చిన్నప్పటి నుంచి అయితే వెళ్ళిందైతే ఏం లేదు. కాలేజ్కి వెళ్ళిన తర్వాతే కొన్ని టూర్స్కి అట్లా వెళ్తూ ఉంటాం కదా, అట్లా చెన్నైలో చెన్నై వెళ్ళినప్పుడు లేకపోతే కేరళ వెళ్ళినప్పుడు అట్లా వెళ్ళి వెళ్ళినవే అనమాట. సో అవన్నీ కూడా ఎప్పుడు ఫుల్ బిజీగా ఉండేవి. నాకు ఎప్పుడు అవి అంత ప్రశాంతంగా అనిపించలేదు. బట్ ఇక్కడికి వచ్చాకైతే మాత్రం చాలా నచ్చుతాయి. ఇక్కడ అంత ఓ కొన్ని చోట్ల ఉంటుంది క్రౌడ్, కొన్ని కొన్ని బాగా పీస్ఫుల్గా ఉండి, ఇప్పుడు సపోజ్ ఇది చూసారు కదా ఖాళీగా ఉంది కదా అంతా. సో అట్లా కూడా కొన్ని ఎక్కువే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి అయితే మాత్రం కొంచెం నచ్చుతూ ఉన్నాయి. అంటే నేను ఆ వేవ్ సౌండ్ కానీ అవన్నీ కూడా బాగా వినగలుగుతా ఉన్నాను ఇక్కడైతే మాత్రం. సో బాగుంటుంది.
మీకు హన్ష్తో పాటు ఇంకొక బాబు కనిపిస్తా ఉండుంటాడు కదా. సో హన్ష్ రీసెంట్ క్లోజ్ క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పొచ్చు అనమాట. ఇంకా మొత్తం రోజు మొత్తం పొద్దున్న నుంచి ఈవినింగ్ ఉన్నంత వరకు ఉన్నా కూడా బోర్ కొట్టదు వీళ్ళకైతే మాత్రం, ఆడుకుంటూనే ఉంటారు. మీకు వీడియో స్టార్టింగ్లో నేను చూపించాను కదా మార్కెట్కి, ఆ మార్కెట్కి వెళ్తా ఉన్నప్పుడు కూడా ఆ రోజు I think around eight thirty ఆ టైంలో అనుకుంటా వదిలేసాము. నైట్ ఎప్పటికో వచ్చామన్నమాట మళ్ళీ మేము. అప్పటి వరకు వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు హన్ష్ అయితే మాత్రం ఫుల్గా ఆడుకున్నాడు. నైట్ సతీష్ ఏమో అక్కడ ఓ బెంగ పెట్టేసుకుంటా, అంటే తను హన్ష్ ఏం చేస్తా ఉన్నాడో పాపం ఉండగా మొదటిసారి కదా ఉంటున్నాడో లేదో అట్లా అని చెప్పి ఓ కంగారు పడిపోయాడు అనమాట. బట్ యాక్చువల్గా అయితే మేము వెళ్ళిన తర్వాత వాడు మమ్మల్ని చూసి కొంచెం హట్ అయినట్టు ఫేస్ పెట్టాడు, ఎందుకు వచ్చారు ఇల్లు అన్నట్టు ఫేస్ పెట్టాడు అనమాట. వాడు ఫుల్గా ఎంజాయ్ చేశాడు. ఆ రోజు నైట్ ఇంటికి తీసుకెళ్తా ఉన్నా కూడా ఇంకా ఇంకా ఏడ్చాడు కూడా రానని చెప్పి. సో హన్ష్కి అయితే మాత్రం ఒక మంచి కంపెనీ దొరికిందనమాట. వాడు బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అండ్ మేము కూడా మంచిగా రిలాక్స్ అవుతా ఉన్నాము. ఇప్పుడు ఇంక మనం ఎంటర్టైన్ చేయాల్సిన పని లేదు కదా, సో వాళ్ళు ఆడుకుంటా ఉంటే మేము మంచిగా కూర్చొని చూస్తూ ఉన్నాము.
More water. Ah! Yeah.
Ah,
Mommy, you can play with us.
really, Hanshu?
Yeah.
No.
Let's release the water.
పత్తే గారిది అయితే అలవాటు అలవాటు పడ్డ పంట కదా, తేడా ఉంటుంది కదా
Okay, now. Here we are, Daddy. Get back, get back. Ah!
ఇంద్రానని
చాలు చాలు ఇంకా.
Anshu, that's enough da.
So అలా ఫుల్గా ఆడేసుకున్నారు. యాక్చువల్గా ఈరోజు మీకు వీడియో అంతా కూడా కొంచెం అదొక మబ్బుగా అదొక మంచి క్లియర్గా లేకుండా అట్లా ఉంటా ఉండి ఉంటది కదా. సో మేబీ క్లారిటీ రాలేదు అట్లా అనుకుంటారేమో, అట్లా కాదనమాట. యాక్చువల్ అదేంటో తెలీదు, అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి అలానే ఉంది. అక్కడికి దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి మీకు వీడియో చూసినా కూడా స్టార్టింగ్ నుంచి అలానే ఉంటది. సో అది మరి ఏ ఏదైనా పొగ లేకపోతే పొగ మంచులాగా ఉందన్నమాట చూడటానికి అయితే మాత్రం. బట్ అప్పుడు ఈవినింగ్ అట్లా అవుతుంది. సో మనకి ఏంటో తెలియదు. మేము ఫస్ట్ ఏమో ఏదైనా దుమ్మేమో అట్లా అనుకున్నాం కార్లో ఉన్నప్పుడు వెళ్తా ఉన్నప్పుడు, బట్ అది దుమ్ములాగా లేదనమాట. మొత్తానికి ఎందుకో తెలీదు, ఏదో ఒక పొగ ఉంటే ఉంటుంది చూసారా, అట్లా ఉంది మొత్తం కూడా. వెళ్ళినప్పుడు కొంచెం అన్నా పర్లేదు, ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా ఎక్కువ అయిపోయింది. సో అందుకే మీకు అసలు చాలా అంత ఎక్కువ క్లారిటీగా ఉండి ఉండదు కదా. సో అట్లా ఇంకా బీచ్ దగ్గర నుంచి అయితే మాత్రం మళ్ళీ ఇంక ఇంటికే స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా ఫుల్గా అలసిపోయి ఉన్నాం అనమాట. ఇంకా ఎక్కడికైనా రెస్టారెంట్కి అది వెళ్దాం అనుకున్నాం, కానీ మార్నింగ్ కూడా తినున్నాం కదా బయటే. సో అంత మంచిగా అనిపించలేదు. సో అందుకే ఏం తినకుండానే ఇంక ఇంటికైతే వచ్చేసాము.
ఈ వీడియో చూస్తా ఉంటే నాకు సతీష్ బాగా నచ్చుతా ఉన్నాడు అనమాట ఇప్పుడైతే మాత్రం. ఎందుకు అంటే ఇది ఈరోజు మార్నింగ్ తీసిన వీడియోనే. ఐఎమ్ ఈరోజు మాకు ఈరోజు మార్నింగ్ అనమాట, బ్రేక్ఫాస్ట్ అది పెడతా ఉన్నాడు కదా. సో మా నేను మామూలుగా నిన్న నిన్న ఎప్పుడో స్టార్ట్ చేశాను కదా వ్లాగ్ అయితే మాత్రం. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా ఫుడ్ అది తిన్నాము, అదంతా కూడా నేనేం తీయలేదు, ఎందుకో తెలీదు అంత ఎనర్జెటిక్గా అనిపించలేదు అనమాట. ఏదో కొంచెం నీరసంగా అట్లా ఉంటా ఉండే, సో అంత ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోయా అనమాట. మార్నింగ్ నాకు తను ఇడ్లీ వేస్తున్నప్పుడు కూడా అడిగాడు, నేను మరి ఇడ్లీ అరే పిండి అయితే పొంగిందిరే, అట్లాంటి క్లిప్స్ మేము ఇంట్రెస్ట్కి తీస్తాం కదా, సో పిండి అయితే పొంగిందిరే తీసుకుంటావా అట్లా అని అడిగాడు. నాకు గుర్తుండి అయితే మాత్రం నేను అప్పటికి పడుకునే ఉన్నాను. ఆ నాకు ఓపిక లేదు లేరే, నేను తీయనులే ఈ రోజుకి ఇంకా కానిచ్చేయని చెప్పా అనమాట. పాపం ఇదంతా కూడా తనే తీశాడు పాపం. కాకపోతే ట్రైపాడ్ తెచ్చుకోవటానికి బద్ధకం అయ్యి ఒక చేతిలో పట్టుకొని, మీకు వీడియో చూస్తే అర్థమైపోతూ ఉంటది, ఒక చేత్తో ఆ కెమెరా పట్టుకొని ఇంకొక చేత్తో చేస్తూ ఉన్నాడు అనమాట. సో పాపం చాలా పని పెట్టుకున్నాడు అనిపించింది, చాలా నా కోసం కొంచెం కష్టపడ్డాడు అనిపించింది చూస్తూ ఉంటే. ఒక్కోసారి ఈ అబ్బాయిలు కూడా అసలు ఏమనుకుంటారో కూడా తెలీదు. అంటే కొన్నిసార్లు ఏమో ఎన్నిసార్లు అంటే మనం ఏమైనా హెల్ప్ చేయొచ్చు కదా అని అడిగినా కూడా చెయ్యరు. కొన్నిసార్లు ఏమో అసలు ఏం అడగకపోయినా వాళ్ళకై వాళ్ళే చేసేస్తూ ఉంటారనమాట. సో ఇది ఈసారి నాకు సతీష్ కూడా అట్లనే అనిపించింది. నాకు ఫ్రైడే రోజు నుంచి అనుకుంటా బిర్యానీ తనే చేశాడు, బాలేదు బట్ చేశాడనమాట, ఏదో ఒకటైతే మాత్రం చేశాడు. నేను కూడా కామ్గా తిన్నాను, నాకు ఓపిక లేదు కాబట్టి ఏం వంకలు పెట్టకుండా తింటాం అయితే తిన్నాను. బట్ యా అది డిఫరెంట్ స్టోరీ. బట్ ఆ రోజు ఈవినింగ్ నుంచి అనుకుంటా బిర్యానీ చేశాడు. సాటర్డే రోజు కూడా నేనేం చేయలేదు, మార్నింగ్ బయటే తిన్నాం కదా, ఇంక ఈవినింగ్ వచ్చిన తర్వాత మిగిలిపోయిన బిర్యానీ ఏమో తిన్నట్టున్నాము. అండ్ ఇంకా ఈ రోజు కూడా మొత్తం మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అంతా కూడా తనే చేశాడు. మరి నన్ను అసలు అడగను కూడా అడగలేదు. సో నాకు బాగా అనిపించింది.
అండ్ ఇంకా ఇప్పుడు మీరు చెప్పండి, ఎట్లా జరుగుతా ఉంది, ఏం చేస్తా ఉన్నారు? ఎప్పుడు నేనే చెప్తా ఉంటాను కదా, ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది తింటున్నాను అట్లా అని చెప్పి. సో ఈరోజు మీరు చెప్పండి, మీరు ఏం చేస్తూ ఉన్నారు, లేకపోతే మీరేమి ఈరోజు ఏం కుక్ చేసుకున్నారు, లేకపోతే ఏమైనా ఏం చేసుకోవాలనుకుంటా ఉన్నారు, ఎనీథింగ్ మీకు ఏం చెప్పాలనిపిస్తే అది కమెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఇంకా రీసెంట్గా ఏమైనా మూవీస్ చూసారా, లేకపోతే సిరీస్ చూసారా, చూస్తే మీకు ఏది నచ్చింది, ఏదైనా కూడా మీకు ఏది షేర్ చేసుకోవాలనిపిస్తే అది చేసుకోండి. ఒక్క పాలిటిక్స్లోనే నేను నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ, బట్ ఇట్లాంటివి మీరు మూవీస్ కానీ ఇలాంటి వాటన్నిటిలో అయితే మాత్రం నేను మంచి కంపెనీ ఇస్తూ ఉంటాను. వీలైనంత వరకు కవర్ చేయడానికి ట్రై చేస్తాను. జస్ట్ ఫ్యూ వీక్స్ కానీ కొంచెం బిజీగా ఉండి కొన్ని కొన్ని కంప్లీట్ చేయలేకపోయా అనమాట. బట్ మోస్ట్లీ చాలా వరకు అయితే మాత్రం నేను కవర్ చేస్తూనే ఉంటాను. సో రీసెంట్గా ఏం చూసారు మీరు? రీసెంట్గా మీరు ఏదైనా చూస్తే మీకు ఏదైనా నచ్చి ఉంటే అది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నాకైతే తక్కువ ఏం గుర్తు రావట్లేదు, కానీ నేను నిన్న నిన్న బీచ్కి వెళ్ళొచ్చాను కదా, వెళ్ళొచ్చిన తర్వాత మంచి కూర్చొని డబ్బా కాటెలను ఏమో ఉంది కదా, అదైతే మాత్రం ఫినిష్ చేశాను. పర్లేదు, బాగానే ఉందనిపించింది. అండ్ ఇంకా ఇక్కడ మా ఇడ్లీలు అయితే కంప్లీట్ అయిపోయాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ రోజు అయితే మాత్రం మంచిగా అందులోకి నేను చేయ మనం చేయకుండా పక్కన వాళ్ళు చేస్తే భలే ఇంకా టేస్టీగా అనిపిస్తూ ఉంటాయి కదా. సో నాకు కూడా ఈరోజు అలానే అనిపించాయి. మామూలుగా అయితే నాకు అనిపించవు, మెయిన్గా సతీష్ చేసే వాటికైతే నేను ఎక్కువ వంకలు పెడతా ఉంటాను. బట్ ఈరోజు బాగానే ఉన్నాయన్నమాట. చాలా మంచి వేడి వేడిగా తెచ్చిపెట్టాడు. సో అట్లా పెట్టుకుంటే కరిగిపోయినట్టు అనిపించాయి అనమాట. సో బాగున్నాయి, ఎంజాయ్ చేశాను నేనైతే మాత్రం చాలా. అసలు యాక్చువల్గా మధ్యలో ఈ ఈ తెల్ల ఇడ్లీలు మానేసామన్నమాట. మొత్తం అంతా కూడా మిల్లెట్ ఇడ్లీకే మా మారిపోయాం పూర్తిగా కూడా. హన్షికి కూడా నేను అవే పెట్టాను, వాడు కూడా మంచిగా అలవాటు పడ్డాడు కూడా. మధ్యలో మళ్ళీ ఆ మిల్లెట్ రవ్వలు అవి నేను తేవటం మిస్ చేశాను. ఇంకా మళ్ళీ ఈ ఇడ్లీ రవ్వకు వచ్చేసింది అనమాట. సో అట్లా మళ్ళీ ఇవి తింటా ఉన్నాము. సో మళ్ళీ చేంజ్ చేయాలి. యాక్చువల్గా ఈరోజు బయట కూడా చల్లగా ఉండే, సో అందుకే ఇంకా బయటకైతే ఎక్కడికి ఏం వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాము. కొన్ని పనులు ఉంటే అవి చేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా ఇప్పుడు నూన్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు ఒక ఆర్డర్ అయితే ఉండే, సో అదే ప్యాక్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడే హ్యూస్టన్ లోకల్లే, సో వచ్చి పికప్ చేసుకుంటామని చెప్పారు. సో అందుకే ప్యాక్ చేసేసి బ్యాగ్లో అది పెట్టేసి ఉంచుతా ఉన్నాము. సో ముందు రోజు వచ్చేసి ఉమెన్స్ డే కదా, ఆ రోజు మనం ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అది కూడా ఇచ్చాము. చాలా మంది యూటిలైజ్ చేసుకున్నారనమాట, చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా అన్ని నిన్నటివన్నీ కూడా షిఫ్ట్ చేసేసాము, ఎందుకంటే సాటర్డే ఆఫ్టర్నూన్ దగ్గర నుంచి మాకు ఇక్కడ యూపీఎస్ అవన్నీ కూడా క్లోజ్ అయిపోయి ఉంటాయి. సో అందుకే ఆఫ్టర్నూన్ లోపే చాలా వరకు అయితే షిఫ్ట్ చేసేస్తాము. ఇంకేమైనా ఉంటే మండే చేస్తాం అనమాట. సో అందుకే ఇంక ఈరోజు వేరేవైతే ఏం పెట్టుకోవద్దు అనుకున్నాము, బట్ ఇది లోకలే కాబట్టి ఇది ఒకటి ఇంకా ప్యాక్ చేసేసి ఉంచుతా ఉన్నాము. చాలా బాగా అనిపిస్తూ ఉండే అండి. యాక్చువల్గా ఇంత బాగా ఎంకరేజ్ చేస్తారని అసలు అంటే అసలు అనుకోలేదు. సో చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉండే. ఫస్ట్ అయితే మనం పికిల్స్ ఒకటే ఇంక్లూడ్ చేసాం కదా, ఇప్పుడైతే మాత్రం స్నాక్స్ అవి కూడా అవైలబుల్ ఉన్నాయి అండ్ అందరికీ కూడా నచ్చుతున్నాయి. సో అది చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంది. సో లోకలే కాబట్టి నేను బాక్స్లో అయితే ఏం పెట్టట్లేదు అనమాట, ఇట్లా బ్యాగ్లో అయితే పెడతా ఉన్నాను. ఈ బ్యాగ్ వచ్చేసి నేను లక్స్ క్లిప్ కని చేయించిన బ్యాగ్, బట్ దీనికి వాడేస్తా ఉన్నాను చాలా వరకు అయితే. అంటే దీనికి నేను చిన్నవి కూడా తెచ్చుకున్నాను. సో లక్స్ క్లిప్కి వచ్చేసరికి నాకు చిన్న బ్యాగ్స్ సరిపోతా ఉన్నాయన్నమాట నాకు మార్కెట్లో కానీ అట్లా. అసలు కొంతమంది అయితే బ్యాగ్స్ వద్దని కూడా తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. సో అందుకే దానికి పెద్ద అవసరం పడట్లేదు, కానీ దీనికి ఎక్కువ పడుతూ ఉన్నాయి. సో ఇంక దీనికి వాడేస్తా ఉన్నాను ఈ పెద్ద బ్యాగ్స్ అయితే మాత్రం. అండ్ నేను మీకు ఇంకొకటి చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, యాక్చువల్గా ఈ ఐడియా నాకు కూడా రాలేదనమాట, మీరే ఇచ్చారు నాకు. లాస్ట్ వీక్లో మనం చాలానే చేసాం ఇట్లా. అంటే ఫుడ్ ఆర్డర్ దేశీ అండ్ దేశీలో ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటా ఉంటారు కదా, దాంతోపాటు కొన్ని స్క్రంచీస్ కానీ బౌల్స్ కానీ ఇట్లా పెట్టుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో అదే ప్యాకేజ్లో మంచిగా మనం వేరే దాన్ని మళ్ళీ సెపరేట్గా ప్యాక్ చేసి పంపించేస్తూ ఉన్నాము. So in that way shipping కొంచెం అక్కడ ఇక్కడ రెండు చోట్ల పే చేయాల్సిన పని లేదు కదా. సో జస్ట్ చెప్తా ఉన్నా అనమాట, ఎవరికైనా అట్లా ఏమన్నా కావాలి అన్నా కూడా మీరు వెబ్సైట్లో ఉన్నవి ఏమైనా ఫొటోస్ తీసి మీరు వాట్సాప్ చేసినా కూడా అవి కూడా ఇంక్లూడ్ చేసి పంపించేస్తాము. సో that మీకు షిప్పింగ్ ట్యాక్స్ వర్క్ అయితే మాత్రం అవాయిడ్ చేయగలుగుతాను. సో అంతే, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తా ఉన్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See in next vlog. Bye bye.